హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ని. Welcome to Yagnesh recipes. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై అండి. ముందుగా నేను ఒక అర కేజీ బెండకాయలు తీసేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక క్లాత్తో ఆ తేమనంతా తుడిచేసుకుంటున్నానండి. ఇలా తుడుచుకోవటం వల్ల బెండకాయ ఫ్రై అనేది జిగురు లేకుండా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి ఇలా ఒకసారి. తర్వాత వచ్చేసి బెండకాయలని సన్నగా కట్ చేసుకుంటున్నానండి. పొడి పొడిలాడుతూ ఉంటే మనకు బాగా తినబుద్ధి అవుతుందండి బెండకాయ ఫ్రైని. బెండకాయ తినటం వల్ల బ్రెయిన్ షార్ప్గా కూడా పనిచేస్తుంది. అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి అండి. బెండకాయ చాలా హెల్దీ కూడా. మొత్తం కట్ చేసుకొని బెండకాయ ముక్కల్ని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత వచ్చేసి ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కాక ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నానండి నేను. అవి కొంచెం చిటపట అని వేగాక పచ్చిమిర్చి యాడ్ చేసుకొని వేయించుకుంటున్నానండి. కొంతసేపు అలా 1 మినిట్ అలా ఫ్రై అవ్వాలి పచ్చిమిర్చి అనేది. బాగుంటుందండి బెండకాయ ఫ్రై అనేది. అప్పుడప్పుడు ట్రై చేయండి. పొడి పొడిలాడుతూ వస్తే బాగా తినబుద్ధి అవుతుంది కాబట్టి పచ్చిమిర్చి అలా మిక్స్ చేసుకొని అవి కొంచెం వేగాక ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు అనేది అలా పొడవుగా కట్ చేసుకోండి, ఫ్రైలలోకి బాగుంటుంది. ఉల్లిపాయలు వేగాక కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటున్నానండి. అలా కరివేపాకు వేసుకొని అలా మిక్స్ చేసేసుకుంటున్నానండి. అవి కొంచెం వేగాక కట్ చేసుకున్న బెండకాయలను యాడ్ చేసుకుంటున్నాను. బెండకాయలు అనేది కొంచెం సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంగా అలా కొంచెం అలా కట్ చేసుకోవటం వల్ల ఏంటంటే స్మాష్ అవ్వకుండా ఉంటుందండి బెండకాయ ఫ్రై అనేది. తర్వాత వచ్చేసి ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం బెండకాయలను అలా మిక్స్ చేసేసుకుంటున్నానండి. గంటతో ఊరిక కలబెట్టద్దండి, బెండకాయ అనేది స్మాష్ అయిపోతుంది. చిన్నగా నిదానంగా అలా పైకి కిందికి అంటున్నట్టు ట్యాప్ చేస్తున్నట్టు మిక్స్ చేసేసుకోండి బెండకాయని. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకొని చిన్నగా మిక్స్ చేసేసుకుంటున్నాను నేను. అలా పైకి కిందకు అంటున్నట్టుగా వీడియో చూపిస్తున్నట్టుగా మిక్స్ చేసేసుకోండి. అప్పుడే బెండకాయ అనేది స్మాష్ అవ్వకుండా పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇందులో నేను ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వాడతానండి. అది వేయటం వల్ల టేస్టీగా ఉంటుంది బెండకాయ ఫ్రై అనేది. అది నేను వీడియో ఎండింగ్లో చెప్తాను వేసేటప్పుడు, ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత వచ్చేసి సాల్ట్ సరిపోతే ఒక స్పూన్ యాడ్ చేసుకుంటున్నానండి. మీరు సాల్ట్ చూసుకొని రుచికి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నానండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండి. బెండకాయ ఫ్రై అయ్యాక కొబ్బరి కారం యాడ్ చేసుకుంటున్నానండి. కొబ్బరి కారం యాడ్ చేసుకొని 2 నిమిషాలు అలా మిక్స్ చేసేసుకొని ఫ్రై అవనివ్వండి. కొబ్బరి కారాన్ని కొంచెం బెండకాయకి అలా పడుతుంది. తర్వాత వచ్చేసి సీక్రెట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పల్లీలు అండి. వేయించిన పల్లీలు యాడ్ చేయటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది బెండకాయ ఫ్రైలో.
ఒకసారి ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది బెండకాయ ఫ్రై అనేది. ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోండి. కొత్తిమీర లేకపోతే స్కిప్ చేసేయండి. అంతేనండి, మన బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మన వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.